Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు పొరుగువాళ్లకు లాగే. జానకి పార్వతి ఇరుగు పొరుగు ఇళ్ళాళ్ళు. పార్వతి తెలివైనది. ఉన్నంతలో సంసారం పొదుపుగా గడుపుకుని వస్తూ సుఖజీవనం చేస్తూ ఉన్నది. జానకి అసూయాపరురాలు. తాను పార్వతి కన్నా వైభవంగా ఉండాలనుకునేది. అందుకోసం ఆమె ఖరీదైన సామాన్లు కొని తన ఇంటిని అందంగా అలంకరించేది. అయినా పార్వతి తెలివిగలది, పొదుపరి కావడం చేత ఆమె ఇల్లే ఎక్కువ వైభవంగా ఉండేది. జానకి అసూయ భరించలేక తన భర్తను ఉపాయం అడిగింది. ఆమెతో విసిగి ఉన్న భర్త, పొరుగు వాళ్ళని మించాలని నువ్వు కొంప గుండం చేస్తున్నావు. ఇక నుండి ముందుగా నువ్వు ఏమీ కొనకు. పక్కవాళ్ళు ఏదైనా కొనేదాకా ఆగి నువ్వు కూడా అదే కొను. అప్పుడు మనం వాళ్లతో సమానంగానైనా ఉండగలుగుతాం అని సలహా ఇచ్చాడు. భర్త చెప్పినట్లు చేయడం మొదలుపెట్టినాక జానకికి కాస్త మనశ్శాంతి లభించింది. ఆమె ఇప్పుడు పార్వతితో సమంగా ఉండగలుగుతున్నది. జానకికి పార్వతికి ఇద్దరికీ పిల్లలు లేరు. కానీ ఆ విషయమై వాళ్ళు బెంగపడుతున్నట్లు ఎప్పుడూ కనిపించలేదు. పిల్లలు పుట్టరేమోనని దిగులుపడే వయస్సు కూడా కాదు వాళ్ళది. అయితే వాళ్ళ ఊరికి ఒక సాధువు వచ్చి అందరి సహజమైన కోరికలు తీరేలాగా ఆశీర్వదిస్తున్నాడని తెలిసి పార్వతి ఆ సాధువును చూడడానికి వెళ్ళింది. పార్వతి వెళుతున్నదని తెలిసి జానకి కూడా ఆమె వెనకాలే వెళ్ళింది. ఇద్దరూ సాధువును పూజించారు. సాధువు వాళ్లను కనికరించినట్లుగా కనపడి ఇద్దరికీ మంత్రం చెప్పి, దీన్ని జపిస్తూ పోతే మీలో గాఢంగా ఉన్న కోరిక తీరుతుంది అని అన్నారు. ఇద్దరూ ఇళ్లకు వచ్చేశారు. పార్వతి తన గదిలో కూర్చొని తనకు పండులాంటి కొడుకు కలగాలని కోరుకుంటూ మంత్రం జపించసాగింది. జానకికి పెద్ద చిక్కు వచ్చి పడింది. మంత్రం చదివి పార్వతి ఏమి కోరుకుంటున్నదో తనకు తెలియదు. తనకు తెలిసినదల్లా పార్వతితో సమంగా జీవించటమే. అదే ఆమె భర్త ఆమెకు ఇచ్చిన సలహా. అందుచేత ఆమె పార్వతికి జరిగినట్లే తనకు జరగాలని కోరుకుంటూ మంత్రం జపించింది. కాలక్రమాన పార్వతికి పండంటి కొడుకు కలిగాడు. మంత్రం ప్రభావం వల్లనేమో జానకి కూడా పండంటి కొడుకును కన్నది. జానకి మంత్రాన్ని ఎంత తెలివిగా ఉపయోగించుకున్నది తెలిసి భర్త ఆమెను ప్రశంసించాడు. తాను అలా చెయ్యడానికి కారణం తన భర్త సలహాయే గనుక జానకి తన భర్తను ప్రశంసించింది. ఇలా ఉండగా ఒక రాత్రి దొంగలు పడి పార్వతి ఇల్లు దోచేశారు. ఆ రాత్రే జానకి ఇంట కూడా దొంగల దోపిడీ జరిగింది.
ఈ దోపిడీ వల్ల పార్వతికే నష్టం ఎక్కువ. ఎందుకంటే ఆమెకు అండగా ఉండదగిన సంపన్నులెవరూ లేరు. ఈ నష్టం కూడడానికి ఆమెకు అనేక సంవత్సరాలు పడుతుంది. జానకికి అలా కాదు. ఆమెకు ఎంతో అండ ఉన్నది. ఆమెకు కలిగిన కష్టాన్ని ఆమె బంధువులు క్షణాల మీద సరిచెయ్యగలరు. కానీ మంత్రప్రభావం వల్ల కాబోలు ఒక్కరూ ఆమెకు సహాయానికి రాలేదు. వరం బెడిసి కొట్టింది. పార్వతి పడ్డ కష్టాలన్నీ తాను కూడా పడుతూ పార్వతికి ఇంకా ఎలాంటి కష్టమూ రాకూడదని రోజు వెయ్యి దేవుళ్లకు మొక్కసాగింది జానకి. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.